Welcome to MeeTV news. నేను ప్రసాద్. అచ్చంపేట నియోజకవర్గం అమ్రాబాద్ మండలంలోని ఈరోజు బీర్సా ముండా నూట యాభైవ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు హాజరుగానున్నారు. ఈ కార్యక్రమానికి ఆయనతో పాటు గువ్వల బాలరాజు గారు, అట్లాగే కళ్యాణ్ నాయక్ గారు ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్న సందర్భంగా బీర్సా ముండా ఏదైతే మనకు ఆ, చెంచుల ఆదివాసుల గిరిజన హక్కుల కోసం పోరాడిన నాయకుడు, పోరాడిన యోధుడు. సో అలాంటి వారి ఈ రోజు జయంతి వేడుకల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఈ రోజు ముఖ్య అతిథిగా ఈ రోజు హాజరు కాబోతున్న సందర్భంగా ఏదైతే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన సంక్షేమ పథకాలను తీసుకుంటున్న సందర్భంలో నిరక్షరాస్యతకు వాళ్ళు దూరంగా ఉంటున్న సందర్భం, ఏదైతే పల్లెలకు పట్టణాలకు దూరంగా బతుకుతున్న కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. అలాంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నో సంక్షేమ పథకాలు వాళ్ళకు చేరువల వాళ్ళకు దగ్గర తీసుకుపోవాలనే ఆలోచన విధానంతో ఈరోజు ఏదైతే ఇక్కడ ఈయన జయంతి ఉత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొనడం, ఇటు ఆదివాసులకు ఆదివాసీ గూడాలలో పెంటలలో వాళ్ళు దాదాపుగా మనకు గిరిజనుల హక్కుల కోసం పోరాడిన ఆ, బీర్సా ముండా జయంతి ఉత్సవాలలో పెద్ద ఎత్తున కూడా ఇలా భారతీయ జనతా పార్టీ ఈరోజు అమ్రాబాదు చెంచుల గూడాలలో పర్యటించబోతున్న సందర్భం చూస్తున్నాం. ఈ విషయాలన్నింటినీ మనకు ఏదైతే గిరిజన నాయకుడు కళ్యాణ్ నాయక్ గారు మాటలో విందాం.
గిరిజన మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి నాయకత్వంలో ఈరోజు అమ్రాబాద్ చెంచు గూడాలలో బీర్సా ముండా నూట యాభైవ జయంతి ఉత్సవాలు నిర్వహించడానికి, ఘనంగా నిర్వహించడానికి ఇవాళ హైదరాబాద్ నుంచి మేమందరం కూడా ఆ చెంచు గూడాలకు కార్యక్రమం నిర్వహించడానికి వెళ్తూ ఉన్నాము. ఆదిమ ఆది తెగలు, ఈ దేశంలో అంతరించిపోతున్న తెగలు చెంచు తెగలు. శ్రీశైలంలో నివసిస్తున్న ఈ తెగలు గత వెయ్యి సంవత్సరాల పై నుంచి కూడా తన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకుంటూ ఈ దేశంలో అత్యధిక పురాతనమైన తెగ ఈ చెంచు తెగలకు వాళ్లకు సంస్కృతి సాంప్రదాయాలు కావచ్చు, నరేంద్ర మోడీ గారు చేస్తున్న జన్మన్ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వివరించడానికి, అదేవిధంగా బీర్సా ముండా నూట యాభైవ జయంతి ఈ నల్లమల్ల ఫారెస్టులో వాళ్ళతోని కలిసి జరుపుకోవాలని, వాళ్ళ సహపంక్తి భోజనం చేయాలని, వాళ్ళకు కావాల్సిన ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారనేది తెలియజేయడానికి భారతీయ జనతా పార్టీ వాళ్ళ చెంచు కాలంలో మేము వెళ్తూ ఉన్నాము. పెద్ద సంఖ్యలో మాకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, గిరిజనులు మాకు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఈ జయంతి ఉత్సవాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ నెల పద్దెనిమిది నుంచి వచ్చే సంవత్సరం వరకు నవంబర్ వరకు కూడా గిరిజనుల కొరకు పోరాడిన వీరులు కొమరం భీం కావచ్చు, రామ్జీ గోండు కావచ్చు, సంత్ సేవాలాల్ కావచ్చు, అనేక మంది ఇవాళ గిరిజన సమస్యల మీద జల్ జమీన్ జంగిల్ కొరకు పోరాడిన గొప్ప వీరుల చరిత్ర వాళ్ళ చెంచుగూడాలో తెలియజేసి వాళ్ళ స్మరించుకొని వాళ్ళు చేసిన సేవలు, చేసిన పోరాటాలు, ఆదిమ జాతులు ఎలా మనము మనుగడ సాగించాలి, ప్రభుత్వాలు చేస్తున్న సేవలు వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాము. ప్రభుత్వం కూడా ఆదివాసుల మీద వెంటనే ప్రత్యేక దృష్టి పెట్టాలి. ప్రత్యేక దృష్టి పెట్టి ఆదివాసులకు మన అభివృద్ధి పథం తీసుకుపోయినప్పుడే మనం నిజమైన అభివృద్ధిగా భావించాలి. ఇవాళ రేవంత్ రెడ్డి కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఆదివాసులకు పట్టించుకుంటలేరు. భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం కూడా ఆదివాసుల సంక్షేమమే ఈ దేశంలో సమస్యల మీద ఉద్యమిస్తూ ఆదివాసుల కొరకు పోరాడుతున్న, ఆదివాసుల సంక్షేమం పోరాడుతున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీర్సా ముండా నూట యాభైవ జయంతి వేడుకలు ఇవాళ నల్లమల్ల ఫారెస్ట్ ఏరియాలో జరుపుకోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెద్ద మొత్తం తరలి వెళ్తా ఉన్నాము.